హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాహన మిత్ర పథకాన్ని అయితే తీసుకొచ్చారు. ఈ పథకం కింద ఆటో డ్రైవర్లకి మరియు ట్యాక్సీ ఉన్న వాళ్ళకి శుభవార్త అయితే చెప్పారండి. దానికి సంబంధించి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, దానికి కావాల్సిన పత్రాలు ఏమిటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అని మనం ఈ వీడియోలో పూర్తిగా అయితే చూద్దాం. ముందుగా నా రిక్వెస్ట్ ఏమంటే, ఎవరన్నా మన వీడియోని కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి చాలు. ఇంకా ఈ వీడియోలో ముందుకు వెళ్దాం. ఇంకా చూడండి, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్లకు ఆదుకునే దిశగా మరో కొత్త సంక్షేమ పథకాన్ని ప్రకటించారు. ఈ ఆటో డ్రైవర్కు సంవత్సరానికి ఎంత? సంవత్సరానికి 15,000 రూపాయల ఆర్థిక సాయం అందించనున్నారు. అది ఎప్పుడు ఇస్తారు? ఈ దసరా సందర్భంగా, అంటే మనకి దసరా పండుగ ఏ రోజు అయితే ఉందో ఆ రోజు అన్నమాట. ఇంకా ఈ పథకానికి మనకి ఏమేమి కావాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో చూద్దాం. ఇక్కడ చూడండి, ఎవరైతే ఈ పథకానికి అప్లై చేస్తున్నారో వాళ్ళకి ఆధార్ కార్డు, ఇప్పుడు ఆధార్ కార్డు డీటెయిల్స్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఫస్ట్ ఆధార్ కార్డు ఉండాలి, తర్వాత రైస్ కార్డ్, రైస్ కార్డ్ అంటే బియ్యం కార్డు అండి. అలాగే సొంతంగా ఆటో కానీ ట్యాక్సీ కానీ ఉండాలి, వాళ్ళకి ఈ పథకం వర్తిస్తుంది. అలాగే డ్రైవింగ్ లైసెన్స్. ఇక్కడ చూడండి, ఏముందంటే సరైన ఆధార్ కార్డు ఉండాలి, రైస్ కార్డు ఉండాలి, సొంతంగా ఆటో కానీ ట్యాక్సీ కానీ ఉండాలి. ఇంకా ఆర్సీ ఒరిజినల్. ఇవి ఐదు కూడా ఎవరైతే పథకానికి అప్లై చేస్తున్నారో వాళ్ళ పేరు మీదనే ఉండాలి. వాళ్ళ పేరు మీద ఉంటేనే వాళ్ళు అర్హులు. అలాగే ఇక్కడ ఇంకో పాయింట్ ఉంది చూడండి, కుటుంబంలో ఒక్క వాహనానికి మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది. అంటే ఇప్పుడు అందరూ ఏమంటారంటే, తల్లికి వందనం మా ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురు పడింది, ఇద్దరుంటే ఇద్దరు పడింది, అలా పడింది కదా. ఇది ఆ విధంగా అయితే కాదండి. కుటుంబంలో ఇక్కడ నీట్గా చూడండి, కుటుంబంలో ఒక్క వాహనానికి మాత్రమే ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. వేరే రాష్ట్రంలో వెహికల్ రిజిస్ట్రేషన్ ఉన్న వాళ్ళు అడ్రస్ను ఆంధ్రప్రదేశ్కు మార్చుకుంటేనే అర్హులు. మీరు వెహికల్ ఎక్కడ తీసుకున్నారని వీళ్ళు అడగలేదు. వీళ్ళు ఎక్కడ తీసుకున్నా కూడా ఆ రిజిస్ట్రేషన్ అడ్రస్ అనేది మన ఏపీకి ఉంటేనే అర్హులు. ఇంకా బ్యాంక్ అకౌంట్, ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆధార్ కార్డులో కానీ రైస్ కార్డులో కానీ అలా ఉన్నప్పుడే మీరు ఈ పథకానికి అర్హులు. ఇన్కమ్ అనేది ఎలా ఉండాలంటే, మొత్తం కుటుంబ ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో అయితే 10,000 రూపాయలు మరియు పట్టణ ప్రాంతంలో అయితే 12,000 రూపాయలు మించరాదు. ఇంకా కుటుంబంలో ఎవరికి ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకోవడం కానీ ఉండకూడదు. అంటే ఇక్కడ అర్థం చేసుకోండి బాగా, కుటుంబంలో ఎవరికి ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకోవడం కానీ ఉండకూడదు. అంటే ఈ పెన్షన్ తీసుకోవడం అనేది బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు మామూలుగా వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటుంటారు, అలా కాదండి. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం చేసి రిటైర్మెంట్ అయ్యి వాళ్ళు పెన్షన్ తీసుకుంటుంటారో అలాంటి వాళ్ళు అనమాట ఈ పెన్షన్ తీసుకోవడం అంటే. అలాంటి వాళ్ళు కూడా అనర్హులు. ఇంకా కుటుంబం నివసిస్తున్న ఇంటి యొక్క కరెంటు వినియోగ బిల్లు అనేది సరాసరి 300 యూనిట్ల లోపల ఉండాలి. అంతకు మించి ఉంటే మీరు ఈ పథకానికి అనర్హులు. పట్టణ ప్రాంతంలో సొంత ఇంటి కోసం స్థలం ఉన్నట్లయితే అది 750 చదరపు గజాలకు మించి ఉండరాదు. అంటే 750 చదరపు గజాలకు లోబడి ఉండాలి. ఇంతకు మించి ఎక్కువ ఉంటే వీళ్ళు కూడా అనర్హుల కింద లెక్క. ఇక్కడ ఇంకో పాయింట్ చూడండి. కుటుంబంలో ఏ ఒక్కరు కూడా ఆదాయ పన్ను చెల్లించే స్థాయిలో ఉండకూడదు. అంటే ఇన్కమ్ ట్యాక్స్ అన్నమాట. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కట్టకుండా ఉంటారో వాళ్ళు ఈ పథకానికి అర్హులు. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడతారో వాళ్ళు ఈ పథకానికి అనర్హులు. ఇందులో మనకు చెప్పిన విధంగా కుటుంబంలో ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగి ఉండకూడదు. అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ పథకానికి అనర్హులు. ఇంకా కుటుంబంలో ఎవరు ఫోర్ వీలర్ వెహికల్ కలిగి ఉండరాదు. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, ఈ ఫోర్ వీలర్ వెహికల్ అంటే మనకు ఆల్రెడీ మనకి ట్యాక్సీ అని ఇచ్చారు కదా, ఎవరైతే ఎల్లో కలర్ బోర్డు ఉంటుందో వాళ్ళు మాత్రమే ట్యాక్సీ అంటారన్నమాట. కొంతమందికి సొంత వాహనాలు ఉంటాయి, అంటే వైట్ కలర్ బోర్డు ఉంటుంది అనమాట. ఆ వైట్ కలర్ బోర్డు ఉన్న వాళ్ళు అనర్హులు. అంటే ఎవరికి ఈ స్కీమ్ వర్తించదో చూడండి. గవర్నమెంట్ అధికారుల పిల్లలకి వాళ్ళకి ఈ పథకం అనేది రాదనమాట. అలాగే ఎవరైతే పొలిటీషియన్స్ ఉంటారో, అంటే ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు అలా ఉంటారు కదా, వాళ్ళని పొలిటీషియన్స్ అంటారు. వాళ్ళకి ఈ స్కీమ్ అనేది రాదు. అలాగే ఇందాక ఆల్రెడీ మేము చెప్పాను, ఎవరైతే పెన్షన్ తీసుకున్నట్లయితే వారు కూడా ఈ స్కీమ్కి అర్హులు కారు. మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ పెన్షన్ అనేది ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం చేసి రిటైర్మెంట్ అయ్యి వాళ్ళకి పెన్షన్ వస్తుంటుందో వాళ్ళు మాత్రమే. ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఈ పథకానికి సంబంధించి అప్లై చేయాలంటే ఏమేం కావాలి? ఒక అప్లికేషన్ ఫామ్ కావాలి, వాళ్ళ RC, driving licence, caste certificate, income certificate, అలాగే బ్యాంక్ బుక్ జిరాక్స్, అది ఫస్ట్ పేజ్ అనమాట, ఆధార్ కార్డ్ జిరాక్స్, వాళ్ళ యొక్క బియ్యం కార్డు, ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్. ఈ పైన చెప్పిన 9 డాక్యుమెంట్స్ కూడా ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి. ఇది ఉంటేనే మీరు ఈ పథకానికి అర్హులు. నేను చెప్పిన విధానం మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.